జిల్లా కేంద్రంగా చేయడాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా స్వాగతిస్తూనే, గతంలో ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా మదనపల్లి ప్రజలకు మదనపల్లితో పాటు తంబాలపల్లి, పీలేరు, పుంగనూరు కలిపి 4 నియోజకవర్గాలతో మదనపల్లి కేంద్రంగా మదనపల్లి జిల్లాని చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ నెల క్రితం నోటిఫికేషన్లో కూడా ఈ 4 నియోజకవర్గాలతో కలిపి మండలాలతో సహా సరిహద్దులతో సహా మదనపల్లి జిల్లాను ప్రతిపాదనలు పెట్టారు. కానీ ఈ రోజు ఉన్నటువంటి గెజిట్ ఈ రోజు రేపు రావాల్సినటువంటి సందర్భంలో వాళ్ళ రాజకీయ క్రీడల కోసం అన్నమయ్య జిల్లాను ముక్కలు చేసి ఎక్కడో రాజంపేట దగ్గర ఉన్నటువంటి తాళ్లపాక దగ్గర ఉన్నటువంటి అన్నమయ్య గారి పేరును మదనపల్లికి తీసుకొచ్చి పెట్టారు. గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు రాయచోటిని హెడ్ క్వార్టర్గా పెట్టి అన్నమయ్య జిల్లా పెడితే గత ప్రభుత్వం హయాంలో ఇతను అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు అన్నమయ్య జిల్లాను వ్యతిరేకించాడు. మరి పక్కనున్నటువంటి రాయచోటిని పెట్టినప్పుడే వ్యతిరేకించినప్పుడు ఏ సంబంధము లేనటువంటి వ్యక్తి ఈ 5 నియోజకవర్గాలు రాయచోటికి అన్నమయ్యకి సంబంధం లేదు, తంబాలపల్లి నియోజకవర్గానికి కానీ మదనపల్లి కానీ పీలేరు కానీ పుంగనూరు కానీ ఏ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి చరిత్రను మదనపల్లికి ఆపాదించాలనేటువంటి కుటిల రాజకీయం ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈ మదనపల్లి చరిత్ర గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, అతని తనయుడు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈ 4 నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, టీడీపీ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఈ విశిష్టత చెప్పారు. జిడ్డు కృష్ణమూర్తి గారు ఉన్నారు, అని బిసెంట్ గారు ఉన్నారు. ఇక్కడ నా జాతీయ గీతాన్ని ఇక్కడే ట్యూన్ చేశారు. ఇది పెద్ద చరిత్ర అని చెప్పినటువంటి వాళ్ళు అధికారం లేకొచ్చే పాటికి మాత్రం మదనపల్లి చరిత్ర మాత్రం ఈ కూటమి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు కానీ కనిపించలేదని సిపిఐ పార్టీగా మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా మీరు గెజెట్ రేపో మన్నాడో రావాల్సినటువంటి సందర్భం ఉంది. ఇప్పటికైనా మదనపల్లి జిల్లాగా నామకరణం చేయండి. మదనపల్లి జిల్లా పేరుతో జిల్లా కాకుండా అన్నమయ్య జిల్లా పేరుతో గాన పెడితే ఇక్కడ మరో పోరాటానికి కూడా శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా హెచ్చరిస్తున్నాం.